హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారము బైరెడ్డిపల్లె సంతకైతే వచ్చాము. బాబా బాబా బాబా, నిజంగా అయితే పొట్టేళ్ళు ఈ వారము ఎలా వచ్చినాయంటే చాలా హెవీ సైజ్ పొట్టేళ్ళు అయితే వచ్చాయి. కంపల్సరీ లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. రైతులను వ్యాపారస్తులను అడిగి రేట్లు అయితే అడిగి కనుక్కుందాము. పొట్టేళ్ళు అయితే చాలా హెవీ పొట్టేళ్ళు అయితే వచ్చాయి. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. కంపల్సరీ లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఒక్కొక్క పొట్టేలు అయితే ఒక్కొక్క రకంగా అయితే ఉన్నది. ఓకే, మరి అడిగి చూద్దాము రేట్లు వివరాలు. చూశారు కదా, హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి. అడుగుదాము రేట్లు ఎంత పడతాయి ఏమి కథ అనేది. చాలా హెవీగా వచ్చాయి పొట్టేళ్ళు ఈ వారము బైరెడ్డిపల్లె సంతలో. ఎట్లా అంటే రంజాను ఉగాది దగ్గరలో ఉంది కాబట్టి పొట్టేళ్ళు అయితే చాలా అయితే వచ్చాయి. ఓకే, చూడండి, చాలా హెవీగా వచ్చాయి. రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడైతే బ్రదర్ అయితే ముప్పై నాలుగు వేలు అయితే చెప్తున్నాడు. దాదాపు అంటే ఒక నలభై కిలోల వరకు అయితే వస్తుంది. బేరం అయితే చేస్తున్నారు. చాలా హెవీగా ఉంది. చూశారు కదా, నలభై కిలోల పైన అయితే వస్తుంది. ఓకే, కొన్నారంట ముప్పై నాలుగు వేలకు. కూడా రెండు పొట్టేళ్ళు అయితే బ్రదర్ తీసుకొచ్చాడు, నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు. ఎట్లా చెప్తా అన్న రేటు అయ్యి?
అరవై ఐదు చెప్తాను.
జోడినా? జత జత అరవై ఐదు వేలు. అది చూస్తారు కదా, చాలా హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి. జోడి వచ్చి అరవై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. దాదాపు అంటే ఒక ఎనభై కిలోలు అయితే రావచ్చు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి బైరెడ్డిపల్లె సంతలో. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా వైట్ అయితే ఉన్నాయి పొట్టేళ్ళు, చాలా హెవీగా ఉన్నాయి. చూస్తారు కదా. ఎంత చెప్పినారు నా జోడి? జత జత ఎనభై ఐదు వేలు. జత వచ్చి ఎనభై ఐదు వేలు. ప్యూర్ వైట్ అన్నమాట. చాలా హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు. అదే అన్నమాట. ఎన్ని కిలోలు రావచ్చున్నాయి? ఒక్కొక్కటి
ఒకటి వస్తాయి ముప్పై నాలుగు నాలుగు ముప్పై ఐదు.
ముప్పై ముప్పై నాలుగు ముప్పై ఐదు. అదే ముప్పై నాలుగు ముప్పై ఐదు కిలోలు అయితే వస్తాయి. ఎక్కడ ఈ షెడ్లో పడినట్టు?
గూడూరులో తెచ్చేది, షెడ్లో మేపేది.
షెడ్లో యా ఊరునా?
కామనపల్లి.
కామనేపల్లె. అది కామనేపల్లె అంట. మీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తారు అని కావాలంటే ఫోన్ చేస్తారు. వద్దా? సరే సరేలే ఎట్లయితే. అది కామనేపల్లి అంట, బైరెడ్డిపల్లి దగ్గర. బాగున్నాయి పొట్టేళ్ళు వచ్చేసి, హెవీగా ఉన్నాయి. ఓకే, ఒకటి నెల్లూరు జోడి పొట్టేలే ఉంది, చాలా హెవీగా ఉంది. ఇరవై ఇరవై ఏడు వేలు అయితే చెప్పాడు బ్రదర్ వచ్చి. చాలా హెవీగా ఉంది. ఎన్ని కిలోలు రావచ్చు బ్రదర్ ఇది? ఎన్ని కిలోలు రావచ్చు?
పార్టీ వరకు వస్తుందా? అది పార్టీ వరకు రావచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇయేనా ఉంటాయా మీ దగ్గర? ఇయేనా ఇంకా? ఏ ఊరు? మణియానపల్లి రేటా? మీ సెల్ నెంబర్ చెప్తారు, ఏమన్నా కాల్ ఫోన్ చేస్తారు. Cell number eight one five one nine one five double nine two. అదే బ్రదర్ దగ్గర ఇంకా పొట్టేలు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఇలాంటివి ఉంటాయా? ఇంకా దీనికంటే పెద్దవి ఉంటాయా? అది దీనికంటే పెద్దవి ఉంటాయని బ్రదర్ చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. సర్లే బ్రదర్. ఒక జోడి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, చాలా హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చి చూస్తారు కదా. నా ఏం చెప్పినారు నా జోడి జత?
చెప్తానా డెబ్బై వేలు.
జత డెబ్బై వేలు. అదే జత డెబ్బై వేలు అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉన్నాయి. డెబ్బై వేలు అంటే ఒకటి ఒకటి నలభై కిలోలు వస్తుందా? నలభై కేజీలు వస్తుంది ఒకటి. ఇది నలభై కిలోలు అయితే వస్తుందని చెప్తున్నాడు. ఓకే, రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. చాలా హెవీగా ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా పొట్టేలు అయితే చాలా హెవీగా అయితే తీసుకొచ్చాడు బ్రదర్ వచ్చి. అడిగి చూద్దాం రేట్లు. ఏం చెప్పినారు నా?
యాభై వేలు చెప్పినాం.
యాభై వేలా? ఇది యాభై వేలు అయితే చెప్తున్నారు. ఎన్ని కిలోలు రావచ్చు ఇది?
లేవిటా
లైవ్ లైవ్ వెయిట్ వచ్చి తొంభై కిలో, రెండు బండ్లతో ఉంది. అదే రెండు బండ్లతో ఉంది అని చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది, చూస్తారు కదా. లైవ్ వెయిట్ వచ్చేసి తొంభై కిలోలు అయితే రావచ్చు. మీ బ్రదర్ ఇయేనా ఉంటాయా మీ దగ్గర? ఇయేనా? ఏ ఊరు నా మీది?
ఈ ఊరండి,
ఈ ఊరే, పక్కల విలేజ్. అది ఓకే. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి హెవీ పొట్టేలు అయితే ఉంది, చూస్తారు కదా. రంజాను ఉగాది దగ్గర ఉన్నాయి కాబట్టి. ఏం చెప్పినారు బ్రదర్ ఇది రేట్ ఏం చెప్పినారు?
థర్టీ.
ముప్పై వేలా? ఈ మీయేనా? ఇది ఒకటేనా? అది ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. దాదాపు అంటే ఇది కూడా నలభై కిలోలు అయితే రావచ్చు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. చాలా హెవీగా వచ్చాయి బా ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా ఒకటి హెవీగా ఉంది పొట్టేలు వచ్చి. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? ముప్పై రెండు వేలా? ఇది వచ్చేసి ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఇది కూడా నలభై కిలోలు అయితే రావచ్చు. చాలా హెవీగా ఉంది పొట్టేలు వచ్చేసి. చూశారు కదా, సంతలో వచ్చేసి వారం రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి రంజాను ఉగాది సందర్భంగా వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా బ్రదర్ వచ్చి మూడు పొట్టేళ్ళు అయితే పెట్టుకుని ఉన్నాడు. ఏం చెప్తారు జత ఈయన బ్రదర్?
మూడు యాభై ఆరు చెప్తాను. మూడు పిల్లలు యాభై ఆరు వేలు.
మూడు పిల్లలు యాభై ఆరు వేలా? మూడు పిల్లలు కలిపి యాభై ఆరు వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. అదే అన్నమాట. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అడిగి చూద్దాము.
ఇక్కడ కూడా గూడూరు పిల్లలు అయితే ఉన్నాయి, బ్లాక్ అండ్ వైట్. చాలా హెవీగా వచ్చినాయి అబ్బాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా ఒక జత అయితే ఉన్నాయి. ఏం చెప్తారు ఈ బ్రదర్?
ఇరవై ఏడు చెప్తాను సున్నా.
ఒకటే ఒకటి ఇరవై ఏడు వేలు. ఇది ఒకటి ఇరవై ఏడు వేలుగా అయితే చెప్తున్నారు రైతులు. ఒక్కొక్కటి పదహైదున్నర. ఏ గూడూరు పిల్లలా? ఏ కాదు కదా, పావుగడ పొట్టెన్లా? ఈ పావుగడ పొట్టెన్లు ఒక్కొక్కటి పదహైదు వేలు అయితే చెప్తున్నాడు. జత మీద వచ్చేసి ముప్పై వేలు అయితే చెప్తున్నాడు ఈ పిల్లలు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే కొద్దిగా ఎక్కువే ఉన్నట్టున్నాయి పండగ సీజన్ కాబట్టి. ఇక్కడ కూడా కట్టలు కట్టలు అయితే తీసుకొచ్చారు. ఇక్కడ కూడా రెండు పొట్టేలు అయితే ఉన్నాయి, భారీగా ఉన్నాయి. ఎంత చెప్పినారు జత బ్రదర్? ఏ
లక్ష
లక్ష రూపాయలు ఒక్కొక్కటి యాభై వేలు. అదే అనమాట. ఒక్కొక్కటి వచ్చేసి జత వచ్చేసి లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు. ఒక్కొక్కటి యాభై వేలకి అయితే రేట్ అయితే ఉంది. సంతలో చాలా హెవీగా సైజు పొట్టేలు అయితే ఈ వారం వచ్చాయబ్బా మొత్తానికైతే. ఇక్కడ కూడా రెండు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, హెవీ సైజు పొట్టేళ్ళు. ఏం చెప్తారు జత నాయి జోడి? యాభై ఏడు వేల. ఈ జోడి వచ్చి యాభై ఏడు వేలు అయితే చెప్తున్నారు. అబ్బా, పొట్టేళ్ళు అయితే మామూలుగా ఉండవు, తగులితే ఇసుపెట్టి వచ్చే తగిలేట్టుగా ఉన్నాయి, చూశారు కదా. ఓకే, సంతలో ఈ వారం కొద్దిగా ఎక్కువ ఉన్నట్టు ఉన్నాయి ఇవి, చూశారు కదా. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ ఈ పొట్టేలు అయితే పదహైదున్నర వెయ్యికి అయితే రైతులు అయితే కొన్నారు. ఈ మొత్తం వచ్చేసి కట్టలోటివి అనమాట. పదహైదున్నరకైతే రైతులు అయితే కొన్నారు. అదే అనమాట. ఓకే, సంతలో రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి బయటపల్లె సంతలో వచ్చేసి. ఈ పొట్టేలు వచ్చి పంతొమ్మిదిన్నర వెయ్యి అయితే చెప్తున్నాడు రైతు, బేరం అయితే చేస్తున్నారు. ఓకే, పొట్టేలు కొద్దిగా ఎక్కువే రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి వారం సంతలో వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుంటే లైక్ అయితే చేయండి అబ్బా. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము, లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. పొట్టేలు మేక అయితే ఉంది, మేకపోతే అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తా పెద్దన్న ఇది మేకపోతావు?
పదహారు నాకు చెప్పిండ.
పదహారున్నర. పొట్టేలు
ఇరవై ఐదు చెప్తాను.
ఇరవై ఐదు వేలు. అదే అనమాట, ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఇది పదహారున్నర వెయ్యి అయితే మేకపోతే అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి మేకపోతులు వచ్చేసి. ఓకే, ఒకటి మేకపోతే అయితే ఉంది, ఏ సైజు అడిగి చూద్దాము. మేకపోతే ఏం చెప్తా మేకపోతున్నా?
ఇదే పదిహేడు చెప్తా ఉన్నాను.
పదిహేడు వేల. ఎన్ని కేజీలు వస్తుంది?
ఒక ఇరవై కేజీలు వస్తుంది.
ఇరవై కేజీలు వస్తుందా?
ఇదే అనమాట. ఇరవై కిలోలు అయితే వస్తాయని బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, రేట్లు మేకపోతులు ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. కొన్ని జత మేకపోతులు అయితే ఉన్నాయి, అడిగి చూద్దాము రేటు. ఎట్ చెప్పినావునా ఈ మేకపోతులు?
ముప్పై ఒకటి చెప్తే కాదు చెప్పు అంటే ముప్పై మూడున్నర ఇమ్మంటే రెండు కలిపి.
రెండు కలిపి. రేట్ అడగలేదా వాళ్ళు?
వాళ్ళు ఎవరినో పిలుచుకోరని పోయినారు.
సరే, అదే ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ముప్పై మూడున్నర ఫైనల్ చెప్తే వాళ్ళు వచ్చేసి వెళ్ళిపోయారు. మేకపోతులు అయితే బాగానే ఉన్నాయి. కూడా మూడు పొట్టేళ్ళు అయితే వెయిట్ అయితే తీసుకొచ్చాడు బ్రదరు. ఏం చెప్తాడో రేట్ అడిగి చూద్దాము. ఏం చెప్పినారు ఒకటి బ్రదర్? యాభై ఏడు వేల జత. జతనా మూడునా? జత యాభై ఏడు వేలు అయితే చెప్తున్నాడు. అది రేట్లు అయితే ఏ విధంగా. ఎన్ని కిలోలు రావచ్చు తెలియదు. యా ఊరు? పలమనేరా? అది పలమనేరు అంట. జత వచ్చి యాభై ఏడు వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. ఓకే. పిల్ల గొర్రెనా? పిల్ల గొర్రె ఇరవై ఏడు వేల
జత గొర్రెలు.
గొర్రె పిల్లలు లేకుండా. ఈ జత గొర్రెలు వచ్చేసి ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నారు, పిల్లలు లేకుండా. గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి. నెల్లూరు జోడిపి మొత్తం అన్నీ కూడా. ఓకే, రేట్లు సంతలు ఈ వారం అట్లయితే ఉన్నాయి. వచ్చేసి కట్ట పొట్టేలు అయితే వచ్చాయి. ఒక్కో సింగిల్గా వచ్చి పద్నాలుగు వేలు అయితే చెప్తున్నాడు. కట్ట కట్ట జత వచ్చి ఇరవై ఎనిమిది వేలుగా అయితే చెప్తున్నారు. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి, పొట్టేలు పిల్లలు. ఓకే, కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా గూడూరు పిల్లలు అయితే ఉన్నాయి. రేటు ఎంత చెప్తాడు? పొట్టేళ్ళేనా? ఏ ఏం చెప్తానా జత? ఇవి వచ్చి జత ఇరవై ఒక్క వేలు అయితే చెప్తున్నాడు గూడూరు పిల్లలు. ఓకే, గూడూరు పిల్లలు కాదు, బన్నూరు పొట్టేళ్ళు. ఓకే, రైతు మూడైతే తీసుకొచ్చాడు. నా ఎటు చెప్పినారు నా జత? ఇవి జత ఎటు చెప్పినావు?
ఇవే నలభై ఒకటి చెప్తా.
జత నలభై ఒకటి. ఆయన అది ఆ రెండు కానీ ఈ రెండు కానీ అదే అన్నమాట. ఎన్ని కిలోలు రావచ్చునా ఒకటి? ఎన్ని కిలోలు వస్తుంది ఒకటి?
ఒకటి
ఇరవై ఐదు కిలోలు వస్తుందా? అదే అనమాట, ఇరవై ఐదు కిలోలు అయితే వస్తాయని చెప్తున్నాడు. ఇంకే రేట్లు సంతలో ఈ వారం సంతలో వచ్చేసి కొద్దిగా ఎక్కువే ఉన్నట్టు ఉన్నాయి బయటపల్లె సంతలో వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మేకపోతులు అయితే తీసుకొచ్చాడు రైతు. ఎట్ చెప్తారు జతనా? జత ఎట్ చెప్తానా?
ఇరవై ఐదు వేలా? జత ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. నాలుగు యాభై వేలు. ఎన్ని కిలోలు వస్తుంది ఒకటి? ఒకటి ఎన్ని కేజీలు వస్తుంది? పదహారు పదిహేడు వస్తాయా? అదే అనమాట, పదహారు పదిహేడు వేలకైతే వస్తాయని చెప్తున్నాడు. మేకపోతులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మేకపోతులు, పొట్టేళ్ళు. ఓకే, పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒక్కోటి ఆరున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. రేట్లు అయితే పిల్లలు అయితే ఈ విధంగా ఉన్నాయి. జత వచ్చేసి పదమూడు వేలకు అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఆ బండ్లు అయితే ఉన్నాయి. ఇరవై ఏడున్నర వేలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఒకటి ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. చూశారు కదా, చాలా హెవీగా ఉంది పొట్టేలు. ఈడ అయితే ఎవరు ఏం లేరు, అడుగుదాం అనుకుంటే చాలా హెవీగా ఉంది పొట్టేలు. ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో పొట్టేలు రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. బైరెడ్డిపల్లి సంతలో హెవీ పొట్టేలు అయితే మీకైతే చూపించాను. ఉగాది రంజాను కాబట్టి రేపు నెలలో వచ్చేసి రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. కనీసము మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తేనే కామెంట్ అయితే చేయండి. మరికొన్ని వీడియోలు అయితే మీకోసం అయితే పెడతాను. ఓకే మరి బాయ్.